మళ్ళీ తీసుకొస్తాను.
చంద్రశేఖర్, యువకునిగా మన గ్రామానికి సేవ చేయాలన్న ఉద్దేశంతో ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. మన గ్రామంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా మన గ్రామానికి రోడ్డు సమస్య చాలా విపరీతంగా ఉంది. ఎందుకంటే ఏదైనా అనారోగ్యంతో ఉన్న తోటి నేను ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలవడం జరిగింది. నాకు యువత పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయి. వాటితో పాటు మీలాంటి గ్రామస్తులు, మీలాంటి పెద్దలు కూడా సహకరించి ఓటేసి నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నా. నేను ఐలగొండ చంద్రశేఖర్ గౌడ్, ఈ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. యువకుణ్ణి, ఉత్సాహపరుణ్ణి, చదువుకున్నా. ఇప్పటి వరకు గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. మన గ్రామానికి సంబంధించిన నీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, మురికి వాళ్ళ సమస్య కానీ, ఇవన్నింటినీ. గౌరవ కాన్గల్ గ్రామ ప్రజలకు నమస్కారం. నేను మీ ఐలగొండ చంద్రశేఖర్ గౌడ్. నేను మన గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను సర్పంచ్గా గెలిచిన మరుక్షణం నుంచి కాన్గల్లో అనేక సమస్యలని, అనేక ఇబ్బందులను పూర్తి క్లియర్ చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన గ్రామానికి ప్రధానంగా రహదారుల సమస్య అనేది చాలా తీవ్రంగా ఉన్నది. గత 25 సంవత్సరాల నుండి మన గ్రామంలో గల తుక్కాపూర్ నుండి లింగంపేట స్టేజ్ వరకు ఉన్నటువంటి ప్రధాన రహదారి చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ఆ రోడ్డుని పూర్తి చేసే ప్రక్రియ నేను ముమ్మరంగా చేపట్టడం జరుగుతుంది. మన గ్రామంలో ప్రధానంగా వీధి దీపాల సమస్య, మురికి కాలువల సమస్య ఉన్నది. కాబట్టి వీటన్నిటిని సత్వరంగా క్లియర్ చేస్తాను. అదేవిధంగా మన గ్రామంలో రైతులు అధికంగా ధాన్యం దిగుబడి చేస్తున్నప్పటికీ వాటిని ఆరబెట్టుకోవడానికి సరైన ప్లేస్ లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వీరందరికీ నేను సర్పంచ్ అయిన తొందరలోనే, మరి క్షణంలోనే తొందరగా ఈ బీటీ రోడ్డుతో పాటు మన నిర్మిస్తానని చెప్పి నేను గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. మరియు చాలా రోజుల నుంచి మన గ్రామంలో అంగన్వాడీ కేంద్రాలు పెండింగ్లో ఉన్నాయి. ఆ మిగిలిపోయిన పూర్తిగాని అంగన్వాడీ కేంద్రాలతో పాటు మళ్ళీ కొత్త అంగన్వాడీ కేంద్రాలను కూడా నిర్మాణం చేస్తానని తెలియజేస్తున్నాను.
మన కాన్గల్ గ్రామాన్ని నా 5 ఏళ్ల పాలనలో ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని కాన్గల్ గ్రామ ప్రజలకు తెలియజేసుకుంటూ, యువతగా యువత సహకారంతో నేను మీ ముందటికి వస్తున్నాను కాబట్టి, నేను చదువుకున్న ఎంబీఏ కంప్లీట్ చేసిన కాబట్టి కాన్గల్ గ్రామ ప్రజలు నా యందు దయతలిచి నన్ను ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించినట్టయితే కాన్గల్ గ్రామంలో ఉన్న అనేక సమస్యలను నేను ఒకటి ఒకటిగా అన్ని క్లియర్ చేస్తూ మన కాన్గల్ గ్రామాన్ని అత్యంత ఆదర్శవంత గ్రామంగా తీర్చిదిద్దుతానని కాన్గల్ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను.